హాయ్ అండి అందరికీ. నా లైఫ్లో అయితే ఫస్ట్ టైం అండి. అసలు నేను ఎప్పుడు ఈ పూజ చేయలేదు. నాకు తెలిసి ఎవరి దగ్గర, మా రిలేషన్ వాళ్ళ దగ్గర కూడా చూడలేదు. ఈ ఇయర్ అయితే బాగా యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో వైరల్ అవుతుంది వీడియో.
సాయంత్రం సమయంలో యమదీపం పెట్టమని పండితులు చెప్తూ ఉన్నారు. అయితే ఈ యమదీపం ఎవరు పెట్టాలి, ఎందుకు పెట్టాలి, దీనివల్ల వచ్చే ఫలితాలు ఏంటి, దీనికి ఉన్న నియమాలు ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. యమద్వీపం ఎందుకు పెట్టాలి అని అంటే, ఎవరికైతే అపమృత్యు దోషాలు కానీ హెల్త్ ఇష్యూస్తో బాధపడుతూ దీర్ఘకాలంగా చాలా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నవాళ్ళు ఈ యమద్వీపం పెట్టినట్టయితే కనుక వాళ్ళు కొంత రక్షింపబడతారు అని చెప్పి మన వేదాల్లో చెప్పబడింది. అయితే ఈ యమద్వీపం ఏ సమయంలో పెట్టాలి? అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున శనివారం ఐదు గంటల తొమ్మిది నిమిషాల నుంచి ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఈ కాలం ఉందనైతే చెప్తున్నారు. ఆ టైంలో గనక యమద్వీపం వెలిగిస్తే గనక ఖచ్చితంగా అపమృత్యు దోషాలు తొలగి వాళ్ళు రక్షించబడతారు అని చెప్పి చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ యమద్వీపం పెట్టేటప్పుడు కొన్ని నియమాలు అయితే దీనికి సంబంధించినవి ఉన్నాయి. అవేంటో నేను ఇప్పుడు చెప్తాను. ఆ నియమాలు ఏంటంటే, దక్షిణం వైపుగానే యమద్వీపం అనేది పెట్టాలి. అలాగే యమద్వీపం పెట్టిన తర్వాత మళ్ళీ వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయాలి, అంటే ఇంట్లోకి వెళ్ళిపోవాలన్నమాట దక్షిణ భాగంలో యమద్వీపం పెట్టిన తర్వాత. ఈ యమద్వీపం పెట్టేటప్పుడు ఒకే దీపంలో నలుగురికి కలిపి పెట్టచ్చు, అలాగే నాలుగు దీపాలు. అయితే నలుగురికి ఎందుకు అంటారేమో, నలుగురు ఎవరెవరు అనే డౌట్ రావచ్చు మీకు ఇక్కడ. యముడికి దీపం పెట్టేటప్పుడు యమధర్మరాజుతో పాటు చిత్రగుప్తుడికి పెట్టాలి. అలాగే ఆ మిగతా రెండు దీపాలు ఏవైతే ఉంటాయో అవి యమదూతలను తలుచుకొని కూడా పెట్టాల్సి ఉంటుంది.
మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.